నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
నమస్కారం, నా పేరు మామిడి చంద్రరాములు. మాది ఆర్లగూడెం, ఆర్లగూడెం గ్రామ మాజీ సర్పంచ్ని. మా చిలుకూరు మండలం ఆర్లగూడెం. ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రహదారి గోదావరి నిత్యం రావాలంటే మా గ్రామం నుంచి మా గ్రామం పైన ఉన్నటువంటి కొండాపురం, కొత్త కొండాపురం, మాధవగూడెం మరియు ఆత్మాల, నరసింహాపురం, కటకమ్మగూడెం మరియు ఇక్కడ ఇంజనీరింగ్ గేట్ కాలేజీ, ఉత్తమ పద్మావతి నగర్, ఇన్ని గ్రామాల ప్రజలు నిత్యం కోదాడ టౌన్కి రావాలంటే ఈ రహదారి దాటుతూ ఉండగా ప్రమాదాలు నిత్యం చాలా జరిగినాయి, చాలా ప్రాణాలు కూడా పోయినాయి. అయినా మేము కొన్ని సందర్భాల్లో మేము ధర్నా కూడా చేశాము. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అటువంటి అయిన వారికి, గతంలో శాసనసభ్యుల వారికి, ఇప్పుడున్న శాసనసభ్యుల వారికి కూడా గుర్తు చేసినాము. మరి పేపర్లు మేము ప్రతిసారి చూసినప్పుడు ఇక్కడ రామాపురం ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్పేసి మరి పేపర్ స్టేట్మెంట్ వస్తా ఉంది. ఇప్పుడు నిర్మించడానికి ఇప్పుడు క్యాన్సిల్ అయిందని చెప్పి చెప్పంట చెప్తా ఉన్నారు. మరి ఈ రహదారి ఇప్పుడు ప్రమాదకరంగా ఉంది కనుక ఈ గ్రామాల నిత్య ప్రజలు, పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతారు. దీన్ని దయచేసి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు చొరవ తీసుకొని ఈ నియోజకవర్గం కనుక మీది ఇక్కడ మరి మా ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మరి స్థానిక శాసనసభ్యురాలుగా మేడం గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉంది. దయచేసి ఆయన దయవంచి ఫ్లైఓవర్ నిర్మించి మా ప్రాణాలకి రక్షణ కల్పించవలసిందిగా గవర్నమెంట్ వారిని, శాసనసభ్యుల వారిని, మంత్రి వారిని కోరుకుంటున్నాను.
నా పేరు శివశెట్టి వీరయ్య, చిలుకూరు మండలం, రామాపురం, కటకంగూడెం గ్రామస్తులం. రైతు వారిగా మేము రైతు కూలి, రైతు వారిగా కూడా కౌలుదారులం. పొద్దున్న లేస్తే ఇరవై నాలుగు గంటలు రైతులు, కూలీలు, ఇక్కడ ఇటుక పని చేసేవారు చాలామంది ఇబ్బంది పడుతుర్రు. ఇప్పుడు టీచర్లు, స్కూల్ పిల్లలు, గేట్ కాలేజ్ పిల్లలు దాదాపుగా కటకంగూడెం నుంచి నరసింహపురం, నరసింహపురం, రామనగరు, ఆర్లగూడెం, రామచంద్ర నగరు, కొండాపురం, బేతవోలు, ఆకుపాముల ఇన్ని గ్రామాల నుంచిగా కూడా ఇక్కడికి రహదారి నుంచి పోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా రోజుల నుంచిగా కూడా ఈ యొక్క మంత్రుల దృష్టి కూడా తేవడం జరిగింది. ఆ మంత్రులుగా కూడా అవుతుంది అవుతుంది అన్నారు, ఇంతవరకు కాలేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆ యొక్క రహదారి పైన ఫ్లైఓవరు చేయించగలరని మంత్రులందరినీ పేరు పేరున మా యొక్క గ్రామాల తరపున నమస్కరిస్తున్నాము. ఎవరైనా కోదాడ వెళితే ఇంటికి వచ్చిందాక భయం భయంగా నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఎక్కడికి వచ్చిర్రు, బైపాస్ దాటిరా, అవతలుండ్రా, జాగ్రత్తగా రండి అని చెప్పుకోవటమే మాకు దిక్కు దోష నివారణగా ఉన్నది. కాబట్టి దయచేసి మీరందరూ మా యందు దయ ఉంచి ఈ యొక్క బ్రిడ్జిని వేయించగలరని అందరి తరపున, మా ఒక్కల ప్రాణం కోసం కాదు అందరి ప్రాణాల కోసం ఈ పోరాటం మీరు గమనించి మాకు సహకరించగలరని పేరు పేరున తెలియజేస్తున్నాం.